బెజవాడలో పశ్చిమ సీటు రచ్చ ముదురుతుంది. టీడీపీ జనసేన కూటమిలో సీట్ల వ్యవహారం రచ్చకెక్కుతుంది. అసమ్మతి జ్వాలలు భగ్గుమంటున్నాయి. బెజవాడ నగరంలో జనసేన శ్రేణులు రోడ్డెక్కాయి. ఇన్నాళ్లు పశ్చిమ సీటు జనసేన కోటాలో పోతిన మహేష్ కు దక్కుతుందని క్యాడర్ భావించింది. పొత్తులో బీజేపీకి వెళ్తుందన్న ప్రచారంతో పోతిన మహేష్ వర్గం ఆందోళన బాట పట్టారు. మహేష్ కు టికెట్ ఇవ్వాలని డిమాండ్ పెరుగుతుంది. పశ్చిమ టికెట్ జనసేన నేత పోతిన మహేష్ కు ఇవ్వాలని పార్టీ క్యాడర్ నాలుగు రోజులుగా వివిధ రూపాల్లో ఆందోళనలు చేస్తుంది. బెజవాడలో పశ్చిమ సీటు రచ్చముదురుతుంది. టీడీపీ జనసేన కూటమిలో సీట్ల వ్యవహారం రచ్చకెక్కుతుంది. అసమ్మతి జ్వాలలు భగ్గుమంటున్నాయి. బెజవాడ నగరంలో జనసేన శ్రేణులు రోడ్డెక్కాయి. ఇన్నాళ్లు పశ్చిమ సీటు జనసేన కోటాలో పోతిన మహేష్ కు దక్కుతుందని క్యాడర్ భావించింది. పొత్తులో బీజేపీకి వెళ్తుందన్న ప్రచారంతో పోతిన మహేష్ వర్గం ఆందోళన బాటపట్టారు. మహేష్ కు టికెట్ ఇవ్వాలని డిమాండ్ పెరుగుతుంది. పశ్చిమ టికెట్ జనసేన నేత పోతిన మహేష్ కు ఇవ్వాలని పార్టీ క్యాడర్ నాలుగు రోజులుగా వివిధ రూపాల్లో ఆందోళనలు చేస్తుంది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
బెజవాడ రాజకీయాల్లో ప్రస్తుతం బెస్ట్ సీట్ అయితే పొలిటికల్ హీట్ అయితే పుట్టిస్తుంది. ఎందుకంటే ఇక్కడ సీటుని జనసేన నుంచి బీజేపీకి ఇస్తారన్న ప్రచారం నేపథ్యంలో పెద్ద ఎత్తున జనసేన వర్గాలైతే గత నాలుగు రోజులుగా కూడా ఆందోళనకు దిగిన పరిస్థితి కూడా ఉంది. ఇక్కడ మొదటి నుంచి కూడా వెస్ట్ సీట్ని టీడీపీ నుంచి మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జలీల్ ఖాన్, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న కూడా ఆశించినప్పటికీ కూడా ఇది పొత్తులో జనసేనకి కేటాయిస్తారన్న ప్రచారం నేపథ్యంలో ఆ నేతలిద్దరూ బల ప్రదర్శన తర్వాత సైలెంట్ అయిన పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో వెస్ట్ నియోజకవర్గానికి జనసేన ఇన్ఛార్జిగా ఉన్న పోతిన మహేష్ తనకు టికెట్ వస్తుందని చివరి వరకు భావించిన పరిస్థితి కూడా ఉంది. అటు టీడీపీ వాళ్ళు ఎంత ఆందోళన చేసినా ఖచ్చితంగా ఈ సీటు పొత్తులో భాగంగా జనసేనకు వస్తుందని ఆశించినటువంటి పోతిన మహేష్ కి అనూహ్యంగా చివరిలో ఈ సీటు బీజేపీకి కేటాయిస్తారన్న ప్రచారం మొదలైన నేపథ్యంలో పోతిన మహేష్ సాగా ఆయన వర్గం అంతా కూడా గత నాలుగు రోజులుగా పశ్చిమ నియోజకవర్గంలో వరుసగా ఆందోళన కూడా నిర్వహిస్తుంది. అదేవిధంగా రోడ్డెక్కి ధర్నాలు కూడా నిర్వహిస్తున్న నేపథ్యంలో ఈ సీటు ప్రస్తుతం అటు జనసేనకు కూడా తలనొప్పిగా మారిన పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే ఈ సీటుకు సంబంధించి పొత్తుల్లో బీజేపీకి కేటాయిస్తారన్న ప్రచారంతో పాటుగా మొత్తం పంతొమ్మిది సీట్ల వరకు ఇప్పటికే ఫైనల్ చేసినటువంటి పవన్ కళ్యాణ్ ఈ వెస్ట్ సీటుకు సంబంధించి ఎటువంటి క్లారిటీ కూడా ఇవ్వలేదు. మొత్తం ఇరవై ఒక్క సీట్లు ఆయన తీసుకుంటున్నప్పటికీ కూడా ఇప్పటికే పదిహేను సీట్ల వరకు క్లారిటీ ఇచ్చారు. మిగతా సీట్ల మీద ఇంకా కసరత్తులు కొనసాగుతున్న నేపథ్యంలో తనకు టికెట్ వస్తుందని భావించిన పోతిన మహేష్కి మాత్రం ఈ సీటు బీజేపీకి వెళ్తుందన్న సమాచారం పార్టీ పెద్దల నుండి వచ్చిన నేపథ్యంలో ఆయన సహా జనసేన కేడర్ అంతా కూడా రోజు పశ్చిమ నియోజకవర్గంలో వరుసగా ఆందోళనలు, ధర్నాలు, నిరసనలు కూడా తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ సీట్ని జనసేనకి ఇవ్వాలి, పోతిన మహేష్ కి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలనే ప్రధాన డిమాండ్ ఆందోళనని కొనసాగిస్తున్న నేపథ్యంలో తిరిగి ఈ టికెట్ అంశంలో పవన్ కళ్యాణ్ కూడా పునరాలోచన చేసి పోతిన మహేష్ కి టికెట్ను కేటాయించాలని పూర్తి స్థాయిలో డిమాండ్లు తెర మీదకి వచ్చి వరుస ఆందోళన అయితే కొనసాగిస్తున్న పరిస్థితి అయితే పొలిటికల్ హీట్కి అయితే కారణమవుతుంది. మరోవైపు బీజేపీకి సీటు ఇస్తారన్న ప్రచారం మొదలైన దగ్గర నుంచి కూడా అక్కడి నుంచి కొంతమంది ఆశావాహులు కూడా ఈ సీటు పొందడానికి ప్రయత్నాలు కూడా చేస్తున్న పరిస్థితి కూడా ప్రస్తుతం కనబడుతుంది. దానికి సంబంధించి ఇంతవరకు కూడా పూర్తి స్థాయిలో క్లారిటీ రానప్పటికీ కూడా జరుగుతున్న ప్రచారం నేపథ్యంలో మాత్రం ఖచ్చితంగా టికెట్ బీజేపీకి ఇస్తే కనుక పొందటానికి కొంతమంది ఆశావాహులు ప్రయత్నాలు ముమ్మరం చేసినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఖచ్చితంగా గత ఐదేళ్లుగా నియోజకవర్గంలో వైసీపీని ఎదురొడ్డి అనేక కార్యక్రమాలు నిర్వహించినటువంటి పోతిన మహేష్ కి టికెట్ ఇవ్వాలనే ప్రధాన డిమాండ్తో అయితే ఆందోళనలో విజయవాడ వెస్ట్ నియోజకవర్గంలో నిర్వహించడం వల్ల అయితే పొలిటికల్ హీట్ అయితే పెరిగిన నేపథ్యంలో మరి అటు పవన్ కళ్యాణ్ కలిసి కూడా మరోసారి టికెట్ జనసేనకి పోతిన మహేష్ కేటాయించాలని కూడా కోర కోరే ఆలోచనలో కూడా కేడర్ ఉన్న పరిస్థితి అయితే ప్రస్తుతం ఉంది. కాబట్టి మరి ఈ సీటుకు సంబంధించి నిర్ణయం ఏ మలుపులు తీసుకుంటుందని అయితే ప్రస్తుతం విజయవాడలో హాట్ టాపిక్ గా మారింది. కెమెరా పర్సన్ కోటితో శ్రీకాంత్, NTV, విజయవాడ నుంచి.